హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము వంకాయమసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఈ వంకాయమసాలా అనేది రకరకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నేను చేసే పద్ధతిలో ఒకసారి చేసుకొని చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా గ్రేవీ ఎక్కువగా ఉన్న వంకాయ మసాలాతో బిర్యానీ, పులావ్, వైట్ రైస్ దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. మరి దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ అర కేజీ నల్ల వంకాయలు తీసుకున్నాను. మీరు నల్ల అయినా తెల్ల అయినా ఏ వంకాయలైనా తీసుకోవచ్చండి. ఇలా కొంచెం మీడియం సైజులో ఉన్న వంకాయలు తీసుకొని వీటిని ఇలా వెనక తొడిమలు కట్ చేసుకొని వంకాయ మసాలాకి ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని ఇలా ఉప్పు వేసిన నీళ్ళలో వేసుకొని పెట్టుకోండి. ఇలా ఉప్పు వేసిన నీళ్ళలో పెట్టుకుంటే కలర్ రాకుండా కొంచెం నల్లబడకుండా ఉంటాయి వంకాయలు. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని ఒక మూడు నుండి నాలుగు స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడిగా అయిన తర్వాత ఈ వంకాయలన్నీ నీళ్ళలో నుండి దులుపుకుంటూ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ వంకాయలను ఒకసారి ఇలా నూనెలో కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా మగ్గనివ్వాలి. అంటే వంకాయలు అనేటివి మెత్తగా కావాలి, నూనెలో మంచిగా వేగాలి. అలా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ సిమ్లోనే పెట్టుకొని మగ్గనివ్వండి. ఈ వంకాయలు మగ్గే వరకు మనం వంకాయ మసాలాకు కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక కప్పు పల్లి గింజలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులో అరకప్పు నువ్వులు వేసుకోవాలి. పావు కప్పు ధనియాలు వేసుకోవాలి. అంటే ఒక కప్పు పల్లి గింజలకు అరకప్పు నువ్వులు, పావు కప్పు ధనియాలు వేసుకోండి. ఇవి ఇలా వేసుకున్న తర్వాత ఒక ఎండు కొబ్బరి, పెద్ద సైజులో ఉన్న ఎండు కొబ్బరిని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. మీరు ఇక్కడ ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఈ ఎండు కొబ్బరి వేసిన తర్వాత ఒక నిమిషం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి తర్వాత కొంచెం దాల్చిన చెక్క ముక్క, ఒక నాలుగు లవంగాలు, ఒక నాలుగైదు మిరియాలు, ఒక రెండు యాలకులు వేసుకోండి. ఇవి వేసుకొని ఈ వేడికే ఇవి వేగిపోతాయి. ఇవి ఇలా వేగిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఇందులో నీళ్ళేమీ వేయకుండా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఇందులో రెండు మీడియం సైజు ఆనియన్స్ని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని కూడా నానబెట్టుకొని వేసుకోవాలి. పులుపు కోసం చింతపండు వేస్తున్నానండి. మీకు ఒకవేళ పులుపు నచ్చినట్టయితే స్కిప్ చేసేయండి చింతపండును. చింతపండు బదులుగా నిమ్మరసాన్ని కూడా వేసుకోవచ్చు కావాలంటే. తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, రుచికి తగినట్టుగా ఉప్పు, ఒక స్పూన్ కారము, కొన్ని నీళ్లు వేసుకొని మెత్తని పేస్టులా చేసుకోవాలి. నీళ్ళు ఎక్కువగా వేయకుండా పేస్ట్ కావడానికి సరిపడా మాత్రమే వేసుకొని పేస్ట్ చేసుకోండి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని మనం వంకాయలు వేయించుకుంటున్నాం కదా, చూడండి చక్కగా వేగిపోయినాయి. వంకాయలు వేగినట్టుగా తెలుస్తుంది కదా, ఇలా వేగాలి, మెత్తగా కూడా అవ్వాలి. చూడండి మెత్తగా కూడా అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి.
తర్వాత ఇదే ఆయిల్లో ఒక అర స్పూను జీలకర్ర, ఒక అర స్పూను కలోంజీ గింజలు వేసుకోండి. కలోంజీ గింజలు ఉంటే వేసుకోండి, లేకపోతే వీటి ప్లేస్లో ఆవాలు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూను ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా ఆయిల్లో వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఒక అర స్పూను పసుపు, కొంచెం కరివేపాకు వేసుకొని వేగనివ్వండి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులో మనం మసాలా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా వేసుకోవాలి. ఈ మసాలా అంతా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా ఆయిల్లో మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల వరకు మంచిగా ఫ్రై కానివ్వాలి. మనం తీసుకున్న పచ్చి ఆనియన్స్ అనేవి పచ్చి వాసన పోయేంత వరకు వేగాలి. అంటే పచ్చి వాసన పోయి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది చూసారా? ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వచ్చిందంటే మీకు ఆనియన్స్ పచ్చి వాసన పోయినట్టే. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత మూత తీసేసి ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి, లేకపోతే మసాలా అనేది మాడిపోతుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే పల్లీల్లో ఉన్న నువ్వుల్లో ఉన్న నూనె అంతా ఈ విధంగా బయటకు వస్తుంది. చూడండి ఎలా వస్తుందో బయటికి. ఇప్పుడు ఈ విధంగా నూక నూకలాగా వేగిన తర్వాత ఇందులో మిక్సీ జార్లో కొంచెం మసాలా ఉంటుంది కదా, అందులో ఒక పెద్ద గ్లాసు నీళ్లు వేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా నూనె పైకి వచ్చేంత వరకు ఒకసారి మసాలాను ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత వంకాయలు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయల్ని ఇందులో వేసుకోవాలి. వంకాయలు ముందుగానే మనకు వేగిపోయినాయి, మెత్తగా అయినాయి కదా, కానీ కొంచెం ఉప్పు కారం అనేది వంకాయలకు పట్టడం కోసం ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టుకొని ఉడకనివ్వండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని వంకాయల్ని మెత్తగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. అంటే ఈ వంకాయలకు అనేది ఉప్పు కారం చక్కగా పడుతుంది. ఇలా రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుంటే చూడండి ఈ విధంగా ఉడకాలి. చూసారా, గ్రేవీ గ్రేవీగా వంకాయమసాలా అనేది చాలా బాగా వచ్చిందండి. చాలా బాగుంటుంది ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. వేడి వేడిగా ఈ వంకాయ మసాలాను వైట్ రైస్లోకైనా, బిర్యానీలోకైనా, పులావ్లోకైనా, చపాతీలోకైనా, దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా ఇలా వంకాయమసాలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.